Hello friends, welcome to my channel Godavari ruchulu. ఈరోజు ములగాకు పొడి ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ ములగాకు కోసుకొచ్చి కడిగి ఇలాగ క్లాత్ మీద ఆరపెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా తెచ్చుకున్నాను. ఇదిగోండి, ములగాకు అంతా ఇలా కాడలు లేకుండా తుంపుకొని పక్కన ఆరపెట్టుకోవాలి, తడి లేకుండా. కరివేపాకు కూడాను, ఎండుమిరపకాయలు, శనగపప్పు, సాయిగుళ్ళు, నువ్వులు, ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఫస్ట్ నువ్వులు వేయించుకోవాలి. ఇదిగోండి, నువ్వులు వేగిపోయినాయి. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పును మినపగుళ్ళు వేయించుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు, మరి ఆయిల్ ఎక్కువైతే ముద్ద ముద్దగా అయిపోద్ది, పొడి రాగా రాదు. వేగిపోయినాయి, తీసేసుకుని ఇప్పుడు ములగాకు ఒక 2 కప్పులు తీసుకున్నాను, పెద్ద కప్పుతోటి. ములగాకు కూడా వేయించేసుకుందాం. ములగాకు మరీ లేతగా ఉండి కొంచెం మరీ దగ్గరికి వచ్చేసింది. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్లో వేగితే ములగాకు కొంచెం వగర్లాగా అదో రకంగా ఉంటుంది కదండి, అవి ఏమీ లేకుండా ఉంటుంది. కొంచెం ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి ములగాకుని. వేగిపోయింది, తీసేసుకుంటున్నాను. మనం మినపగుళ్ళు అవన్నీ వేయడం వలన ములగాకు ఏమనిపించదండి, మంచి టేస్ట్ వస్తుంది శనగపప్పుకి మినపగుళ్ళకి. కరివేపాకు ఒక అరకప్పు వరకు తీసుకున్నాను. కరివేపాకు వేగిపోయింది. మనం ఇక్కడ ధనియాలు అవి ఏమి వేయట్లేదండి, మళ్ళీ ధనియాలు వేస్తే కరివేపాకు పొడి టేస్ట్ వస్తుందని వేయట్లేదు. కొద్దిగా ఆయిల్ వేసుకుని మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, ఎల్లిపాయ గబ్బాలు, కొద్దిగా చింతపండు వేసుకుని వేయించుకుంటున్నాను. ఇదిగోండి, ఇవి కూడా వేగిపోయినాయి, ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా చల్లారాక అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్నాను. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ములగాకు పొడి ఆమ్లెట్ కాంబినేషన్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పొడిని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం అన్నీ ఒకేసారి వేసేసుకుని మరీ పైన పౌడర్లా పట్టుకోకుండా కొంచెం బరగ్గా ఉండేలా పట్టుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు మిక్సీ పట్టేసుకుందాం. ఇగో చూడండి, ఇలాగ కొంచెం బరక బరకగా ఉంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. మొత్తం అంతా ఇలాగ ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లో అన్నం తీసుకుని ఆమ్లెట్ వేసుకుని మునగాకు పొడి చక్కగా నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టేస్ట్. వీడియో అవ్వకముందలే తినేస్తున్నాను. Please subscribe.